మరి రాజకీయాల్లోకి రంగా గారి కుమార్తె రావటం అనేది చాలా హర్షణీయం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిలో కాపులకి విజయవాడలో ప్రత్యేకంగా సరైన స్థానం లేదు. పాపం రాధా గారు మరి ఆయన ఏది గట్టిగా అడగలేడు, ఏది కరెక్ట్గా చెప్పలేడు. పాపం చాలా మెతక మనిషి, he so gentlemen. దాని మూలన ప్రతి వాళ్ళు వాడుకున్నారు, వాడుకుని పక్కన పడేశారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా, మరి ఆయన కాపు సమాజమే కదా. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో రంగా గారి కుమార్తె రావటం అనేది చాలా ప్రజలంతా హర్షిస్తున్నారు. మరి ఈమె తన రాజకీయ జీవితాన్ని ఇప్పుడు ఎలాగ మొదలు పెట్టాలి అనేది మా సూచన అంటే, she should be a fire brand. ఆవిడ మరి రాధా గారు చేసిన విధంగా మెతగ్గా ఉండకుండా ఫైర్ బ్రాండ్ లాగా ఉండాలి. విజయవాడకి ఒక విజయశాంతి లాగా ఉండాలి. సినిమా యాక్టర్ చూసారా, సినిమాలు చూస్తూ ఉంటాం, విజయశాంతి ఎలా ఎదిరిస్తుందో టామ్ టామ్ అంటూ, అలా ఉండాలి. రెండోది, సామాజికంగా బీసీ వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నా సరే బీసీ వర్గానికి సరైన న్యాయం జరగట్లేదు. మరి ఆ బీసీ వర్గాన్ని మొత్తాన్ని కేవలం కాపులకే పరిమితం కాకుండా బీసీ వర్గాన్ని, మరోపక్క బ్రాహ్మిన్స్ని, వైశ్యాస్ని కనుక కూడగట్టుకోగలిగితే తన రాజకీయ జా జీవితం చాలా ముందుకు వెళ్తుంది. అంటే ఫైర్ బ్రాండ్గా ఉండాలి కానీ ఎవరిని ఫైర్ చేయకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎందుకంటే మీ వాళ్ళంతా మాకు బాగా మంచి ఆత్మీయులు, మరి అందుకని నేను చెప్తున్నాను ఇది. మరి చూడండి ఒకసారి, ఈ ఇవి రావటం విజయవాడ పట్టణానికి చాలా ఆనందదాయకం. ప్రజలందరూ హర్షిస్తారు, ప్రత్యేకంగా బీసీ వర్గాలు మొత్తం కూడా ఆనందం పొందుతారు. బట్ ఆమె ఏంటంటే ఒక చక్కని ప్రణాళిక ప్రకారం వెళ్ళాలి, లేకుంటే ఒక షర్మిలలాగా, ఒక కవితక్కలాగా తేలిపోతారు. తేలిపోకుండా పట్టుగా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే వేసే ప్రతి అడుగు కూడా చాకచక్యంగా వేయాలి. See you, we wish you all the best. N Ramji, senior journalist, Gudiganta T V nine. Bye, see you. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.